మనం ఇప్పుడు 2025 సంవత్సరం చివరి దశల్లో ఉన్నాము. మరికొన్ని రోజులు లేదా వారాలు గడిస్తే చాలు మనందరిలో ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న కొత్త సంవత్సరం అంటే 2026లోకి అడుగుపెట్టబోతున్నాము. సాధారణంగా మనిషి అన్నాక ఆశలు ఉండడం సహజం. అందులోనూ కొత్త సంవత్సరం వస్తుందంటే చాలు ప్రతి ఒక్కరిలోనూ ఏదో తెలియని ఉత్సాహం, కొత్త కోరికలు పుట్టుకొస్తాయి. ఈ ఇయర్ అయినా లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలని, కొత్త జాబ్ తెచ్చుకోవాలని, కొత్త ఇల్లు కొనుక్కోవాలని ఇలా అన్ని రకరకాల ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు. అయితే వీటన్నిటికంటే ముఖ్యమైనది, ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత కీలకమైనది పెళ్ళి. పెళ్ళీడు వచ్చిన యువతి యువకులకు లేదా వారి తల్లిదండ్రులకు ఉండే ఏకైక కోరిక పెళ్ళి. ఎంతోమంది గత కొన్ని సంవత్సరాలుగా మంచి సంబంధాల కోసం వెతుకుతూ ఉంటారు. ఎన్నో ఏళ్ళు చూపులు చూసి ఉంటారు. కానీ ఏదో ఒక కారణం వల్ల ఆ సంబంధం కుదరక చివరి నిమిషంలో క్యాన్సిల్ అయిపోతాయి. చాలా బాధపడుతూ ఉంటారు.
అలాగే మరికొంతమంది ప్రేమలో ఉంటారు. తాము ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలని, ఆ విషయం ఇంట్లో చెప్పాలని, పెద్దలను ఒప్పించాలని ఎంతో కాలంగా ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో వాళ్లు ఒప్పుకోకపోవడమో లేక కెరీర్ సెట్ అవ్వలేదని ఆగడమో జరుగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్లందరికీ ఈ 2026 సంవత్సరం ఎలా ఉండబోతోంది అనేది చాలా పెద్ద ప్రశ్న. అయితే ఆస్ట్రాలజీ ప్రకారం చెప్పాలి అంటే మనకున్న గ్రహాల స్థితిగతులు, నక్షత్రాల కదలికల ఆధారంగా ఈ వచ్చే 2026 సంవత్సరం చాలా స్పెషల్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కొత్త ఇయర్లో మేజర్ ప్లానెట్స్ అయిన జూపిటర్ మరియు వీనస్ తమ పొజిషన్స్ని మార్చుకోబోతున్నాయి. మన జాతకంలో పెళ్లు జరగాలి అన్నా, లవ్ సక్సెస్ అవ్వాలి అన్నా, వైవాహిక జీవితం హ్యాపీగా ఉండాలి అన్నా కూడా మెయిన్గా ఈ రెండు ప్లానెట్స్ చాలా ముఖ్యం. వీటిని మనం తెలుగులో గురుడు మరియు శుక్రుడు అని పిలుస్తాము. గురుడు బలముంటే పెళ్లి పనులు చకచకా జరుగుతాయి. శుక్రుడు బలముంటే భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యం బావుంటుంది. ఈ 2026లో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి అద్భుతమైన యోగాన్ని ఇవ్వబోతున్నాయి. ఎంత బలంగా ఉందంటే ఇన్నాళ్లు ఎన్ని సంబంధాలు చూసినా సెట్ అవ్వని వారికి కూడా ఈ ఇయర్ చాలా ఈజీగా పెళ్లి పనులు జరిగిపోతాయి. అసలు మీరు ఊహించని విధంగా సంబంధాలు రావడం, వెంటనే ముహూర్తాలు పెట్టుకోవడం జరిగిపోతాయి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం మొత్తం 12 రాసులలో ఒక 5 రాసుల వారికి మాత్రం ఈ 2026 సంవత్సరం పెళ్లి విషయంలో గోల్డెన్ ఇయర్ అని చెప్పవచ్చు. మరి ఆ లక్కీ రాసులేంటి? వారికి ఏ నెలలో పెళ్లయ్యే ఛాన్సుంది? వారు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎప్పుడు మంచి ముహూర్తాలున్నాయి అనే విషయాలను ఇప్పుడు మనం ఒక్కొక్క రాశి గురించి చాలా డీటెయిల్డ్గా పిన్ టు పిన్ తెలుసుకుందాం. మేషరాశి. మొట్టమొదటిగా మనం మాట్లాడుకోవాల్సిన లక్కీ రాశి మేషరాశి.
ఈ రాశివారికి 2026 సంవత్సరం నిజంగా ఒక వరం లాంటిది అని చెప్పవచ్చు. ఎవరైతే మేషరాశిలో పుట్టి గత కొన్ని సంవత్సరాలుగా పెళ్లికోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారో లేదా వయసు పెరిగిపోతోంది అని కంగారు పడుతున్నారో వారికి గుడ్ న్యూస్ అందే టైం వచ్చేసింది. ఇన్నాళ్లు మీకు ఏదో ఒక అడ్డంకి రావడం వల్ల పెళ్లి వాయిదా పడుతూ వచ్చి ఉండవచ్చు. జాతక దోషాల వల్లో లేదా శని ప్రభావం వల్లో సంబంధాలు వెనక్కి వెళ్లిపోయి ఉండవచ్చు. లేదా మీకు నచ్చిన సంబంధం రాకపోవడం వల్ల మీరు చాలా డిసప్పాయింట్ అయి ఉండవచ్చు. కానీ 2026లో ఆ బాధలన్నీ తొలగిపోతాయి. మీ నిరీక్షణకు తెరపడబోతోంది. ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరంలో మార్చి నెల చాలా కీలకం. మార్చి 2వ తేదీ నుంచి మీకు అసలైన మంచి రోజులు స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఆస్ట్రాలజీలో ప్రేమకు, ఆకర్షణకు, రొమాన్స్కు, లగ్జరీకి సింబల్ అయిన వీనస్ ప్లానెట్ మీనరాశిలోకి ఎంటర్ అవుతుంది. మేషరాశివారికి ఎప్పుడైతే వీనస్ మీనరాశిలోకి వస్తాడో అప్పుడు వారికి ఆటోమేటిక్గా గ్లామర్ పెరుగుతుంది, సమాజంలో ఆకర్షణ పెరుగుతుంది. దీనివల్ల మీకు మంచి మంచి మ్యాచెస్ రావడం మొదలవుతాయి. మీకు కేవలం సంబంధాలు రావడమే కాదు, మీరు ఎప్పటినుంచో ఎలాంటి లైఫ్ పార్ట్నర్ కావాలని కలలు కంటున్నారో సరిగ్గా అలాంటి క్వాలిటీస్ ఉన్న వ్యక్తే మీకు దొరుకుతారు. అంటే అందమైన, చదువుకున్న, మీ మనసును అర్థం చేసుకునే వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. అంతేకాకుండా మరొక పాజిటివ్ విషయమేమిటంటే జూన్ నెల 2వ తేదీ వరకు మీకు జూపిటర్ సపోర్ట్ కూడా చాలా బలంగా ఉంటుంది. జూపిటర్ అంటే గురుడు. గురుబలముంటే తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయని పెద్దలు అంటారు. ముఖ్యంగా పెళ్లి విషయంలో గురుబలం చాలా అవసరం. 2026 సగం వరకు అంటే జూన్ 2 వరకు గురుడు మీ సప్తమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. సప్తమ స్థానమంటే పెళ్లి స్థానం. కాబట్టి జూన్ 2 లోపు మీరు పెళ్లి చూపులు చూసుకోవడం, ఎంగేజ్మెంట్ చేసుకోవడం లేదా పెళ్లి ముహూర్తం పెట్టుకోవడం వంటివి చేస్తే అవి ఖచ్చితంగా సక్సెస్ అవుతాయి. ఏమాత్రం అడ్డంకులు లేకుండా పనులు జరిగిపోతాయి. మీరు మీ పేరెంట్స్తో మాట్లాడి మ్యాట్రిమోనీలో కానీ లేదా బంధువుల ద్వారా కానీ సంబంధాలు వెతకడం సీరియస్గా స్టార్ట్ చేయండి. మీ ప్రయత్నానికి దేవుడి ఆశీస్సులు కూడా తోడవుతాయి. కాబట్టి మేషరాశివారు ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోవద్దు. టైం వేస్ట్ చేయకుండా పెళ్లి ప్రయత్నాలు ముమ్మరం చేయండి.
Vrushabha Rasi. తర్వాతి మనం చెప్పుకోవాల్సిన మరొక అదృష్టరాశి Vrushabha Rasi. ఈ రాశివారు సాధారణంగా చాలా స్టేబుల్గా ఉంటారు, ఫ్యామిలీకి ఎక్కువ విలువిస్తారు. 2026 కొత్త సంవత్సరంలో Vrushabha Rasi వారి లైఫ్లో ఊహించని పాజిటివ్ మార్పులు రాబోతున్నాయి. ఇక్కటి వరకు మీకు పెళ్లి విషయంలో ఉన్న కన్ఫ్యూజన్స్ అన్నీ తొలగిపోయి ఒక క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా పర్సనల్ లైఫ్లో మరియు మ్యారేజ్ విషయంలో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మార్చి నెల 26వ తేదీన వీనస్ మీనరాశిలో సంచరించడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. వీనస్ మీ రాశికి అధిపతి కాబట్టి ఆ గ్రహం మంచి పొజిషన్లో ఉంటే మీకు అన్ని విధాలా కలిసొస్తుంది. Vrushabha Rasi వారికి ఈ ఇయర్లో ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అదేంటంటే జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు. ఈ 4 లేదా 5 నెలల సమయం మీకు పెళ్లి విషయంలో చాలా కీలకమైనది. ఎందుకంటే ఈ టైంలో జూపిటర్ అంటే గురుగ్రహం కర్కాటక మరియు మిథున రాశులలో సంచరిస్తూ మీకు ఫుల్ సపోర్ట్ ఇస్తుంది. ఇన్నాళ్లు మీకు పెళ్లి విషయంలో ఏవైనా కష్టాలుంటే లేదా ఫ్యామిలీలో ఒప్పుకోకపోవడం వంటి సమస్యలుంటే అవన్నీ ఈ టైంలో మాయమైపోతాయి. మీ కష్టాలన్నీ తీరిపోయి పెళ్లిపీటలెక్కే సమయం ఆసన్నమవుతుంది.
ఈ పీరియడ్లో మీకు దొరకబోయే పార్ట్నర్ ఎలా ఉంటారు అంటే, వారు మీ ఫ్యామిలీని, మీ బంధువులను, మీ అలవాట్లను బాగా అర్థం చేసుకునే వ్యక్తయి ఉంటారు. మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉంటారు. మీరు కోరుకున్నట్లే ఒక మంచి కుటుంబం నుంచి సంబంధం వస్తుంది. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక చిన్న విషయముంది. ఈ మంచి టైం అనేది కేవలం అక్టోబర్ 31వ తేదీ వరకే ఉంటుంది. ఆ తర్వాత గురుడి ప్రభావం కొంచెం తగ్గుతుంది. అంటే నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో పెళ్లి ప్రయత్నాలు చేస్తే అవి అంత ఈజీగా ముందుకు సాగకపోవచ్చు, లేదా అనవసరంగా డిలే అయ్యే ఛాన్సుంది. కాబట్టి Vrushabha Rasi స్మార్ట్గా ఆలోచించి జూన్ నుంచి అక్టోబర్ మధ్యలోనే పెళ్లి ఫిక్స్ చేసుకుని పెళ్లిపీటలెక్కడం చాలా మంచిది. మీరు ఎంత లేట్ చేస్తే అవకాశాలు అంత తగ్గిపోవచ్చు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ గోల్డెన్ టైంని వాడుకోండి. కర్కాటక రాశి. ఇక కర్కాటక రాశి వారి విషయానికొస్తే వీరు చాలా ఇమోషనల్గా, సెన్సిటివ్గా ఉంటారు. ప్రేమకు, ఆప్యాయతకు ఎక్కువ విలువిస్తారు. రిలేషన్షిప్స్లో చాలా నిజాయితీగా ఉంటారు. 2026 కొత్త సంవత్సరం కర్కాటక రాశి వారికి ఒక కొత్త వెలుగుని, కొత్త ఆశను తీసుకురాబోతోంది. ఎవరైతే సింగిల్గా ఉంటూ తమ సోల్మేట్ కోసం ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారో వారికి ఈ ఇయర్లో తమకు నచ్చిన వ్యక్తి పరిచయమయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీ లోన్లీనెస్కి ఈ ఇయర్ ఎండ్ కార్డు పడుతుంది. ఆస్ట్రాలజీ ప్రకారం చూస్తే వీనస్ మరియు జూపిటర్ యొక్క పాజిటివ్ ఎఫెక్ట్ వల్ల కర్కాటక రాశి వారికి పెళ్లి చేసుకునే యోగం చాలా బలంగా కనిపిస్తోంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తుంటే, ఆ విషయం ఇంట్లో చెప్పడానికి భయపడుతుంటే, లేదా వారు ఒప్పుకుంటారో లేదో అని సందేహిస్తుంటే ఈ 2026 ఇయర్ మీకు బెస్ట్ టైం అని చెప్పాలి. మీ ధైర్యం చేసి మీ ప్రేమను ఇంట్లో చెప్పండి. మీ పేరెంట్స్ మీ ప్రేమను అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. లేదా అరేంజ్డ్ మ్యారేజ్ కోసం చూస్తున్న వారికి కూడా చాలా మంచి, అందమైన, తెలివైన, రొమాంటిక్ పార్ట్నర్ దొరుకుతారు. అయితే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక చిన్న విషయముంది. ఈ మంచి టైం అనేది కేవలం అక్టోబర్ 31వ తేదీ వరకే ఉంటుంది. ఆ తర్వాత గురుడి ప్రభావం కొంచెం తగ్గుతుంది. అంటే నవంబర్ లేదా డిసెంబర్ నెలల్లో పెళ్లి ప్రయత్నాలు చేస్తే అవి అంత ఈజీగా ముందుకు సాగకపోవచ్చు, లేదా అనవసరంగా డిలే అయ్యే ఛాన్సుంది. కాబట్టి కర్కాటక రాశివారు స్మార్ట్గా ఆలోచించి జూన్ నుంచి అక్టోబర్ మధ్యలోనే పెళ్లి ఫిక్స్ చేసుకుని పెళ్లిపీటలెక్కడం చాలా మంచిది. మీరు ఎంత లేట్ చేస్తే అవకాశాలు అంత తగ్గిపోవచ్చు అని గుర్తుంచుకోండి. కాబట్టి ఈ గోల్డెన్ టైంని వాడుకోండి. Tula Rasi. ఇక Tula Rasi వారి విషయానికొస్తే వీరు చాలా బ్యాలెన్స్గా ఉంటారు. కానీ పాపం గత కొంతకాలంగా వీరి లైఫ్లో బ్యాలెన్స్ తప్పింది అనే చెప్పాలి. ముఖ్యంగా పెళ్లి విషయంలో వీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏదో ఒక కారణం వల్ల పెళ్లి సంబంధాలు రాకపోవడం, లేదా సంబంధం కుదిరినట్టే కుదిరి క్యాన్సిల్ అవ్వడం, మాటల వరకు వచ్చి ఆగిపోవడం వంటివి జరిగి ఉండవచ్చు. దీనివల్ల మీరు చాలా ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో ఉండి ఉంటారు. ఎందుకు నాకే ఇలా జరుగుతోంది అని బాధపడి ఉంటారు. కానీ 2026లో ఆ సమస్యలన్నింటికీ ఒక ఫుల్ స్టాప్ పడబోతోంది. Tula Rasi వారికి ఈ ఇయర్లో పెళ్లి గడియలు దగ్గరపడ్డాయి. దేవుడు మీక్కూడా మంచి రోజులు చూపించబోతున్నాడు.
ఈ రాశివారికి సంవత్సరం మొదలైనప్పట్నుంచి అంటే జనవరి నుంచి జూన్ 2వ తేదీ వరకు గ్రహాల సపోర్ట్ చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా గురుడు మరియు శుక్రుడు ఇద్దరూ మీకు ఫేవర్గా ఉన్నారు. ఈ టైంలో మీకు సడన్గా పెళ్లి ఫిక్స్ అయ్యే ఛాన్స్ ఉంది. నిన్నటి వరకు ఖాళీగా ఉన్న మీరు రేపు పెళ్లిపీటల మీద కూర్చునే అవకాశం ఉంది. బంధువుల నుంచి లేదా మ్యాట్రిమనీ సైట్స్ నుంచి మంచి సంబంధాలొస్తాయి. నిశ్చితార్థం కూడా చాలా గ్రాండ్గా జరిగే అవకాశముంది.
అయితే ఇక్కడ Tula Rasi వారికి ఒక ముఖ్యమైన వార్నింగ్ లేదా సలహా కూడా ఉంది. మీరు మీ పెళ్లిని జూన్ 2వ తేదీలోపే పూర్తి చేసుకోవడానికి గట్టిగా ట్రై చేయండి. ఒకవేళ ఏదైనా కారణం వల్ల జూన్ లోపు పెళ్లి కుదరకపోతే లేదా వాయిదా పడితే మీరు కొంచెం వెయిట్ చేయడం మంచిది. మళ్లీ డిసెంబర్ 5వ తేదీ వరకు వెయిట్ చేయడం సేఫ్. ఎందుకంటే జూన్ తర్వాత రాహువు అనే గ్రహం ఎఫెక్ట్ మీ మీద పడే అవకాశముంది. రాహువు ప్రభావం వల్ల కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. ఉన్న సంబంధాలు కూడా చెడిపోయే రిస్క్ ఉంటుంది, లేదా బ్రేకప్స్ అయ్యే ప్రమాదముంది. పార్ట్నర్స్ మధ్య నమ్మకం తగ్గే అవకాశముంది. కానీ మీరు మరీ ఎక్కువగా భయపడాల్సిన అవసరం లేదు. జూపిటర్ అనుగ్రహం వల్ల మీ రిలేషన్షిప్ స్ట్రాంగ్గానే ఉంటుంది. కానీ అనవసరమైన టెన్షన్లెందుకు అనుకుంటే మాత్రం జూన్లోపే శుభకార్యం కానిచ్చేయండి, లేదా డిసెంబర్ వరకు ఆగి ప్రశాంతంగా చేసుకోండి. తొందరపాటు వద్దు. మకర రాశి. చివరగా మనం మాట్లాడుకోవాల్సిన రాశి మకర రాశి. మకర రాశి వారికి 2026 సంవత్సరం మిక్స్డ్గా ఉన్నప్పటికీ పెళ్లి విషయంలో మాత్రం పాజిటివ్గానే ఉంది. ఈ రాశివారికి ఇయర్ స్టార్టింగ్ నుంచి మంచి టైం నడుస్తోంది. అలాగే జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ మధ్యలో గురుగ్రహం ప్రభావం వల్ల పెళ్లికి సంబంధించిన పనులన్నీ సక్సెస్ అవుతాయి. ఈ టైంలో మీరు మ్యాచెస్ చూడటం, అమ్మాయి లేదా అబ్బాయిని సెలెక్ట్ చేసుకోవడం చేస్తే మంచి ఫలితాలొస్తాయి. కుటుంబ సభ్యుల సపోర్ట్ కూడా మీకు బాగా దొరుకుతుంది. కానీ మకర రాశివారు ఒక విషయాన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ప్రస్తుతం మీ రాశికి అధిపతి అయిన సాటర్న్ అంటే శనిదేవుడు 3వ స్థానంలో ఉండి మీ జాతకంలో 5వ స్థానాన్ని చూస్తున్నాడు. శనిదేవుడు ఎప్పుడూ కూడా డిసిప్లిన్ కోరుకుంటాడు, రూల్స్ ఫాలో అవ్వాలి అనుకుంటాడు. దీనర్థం ఏంటంటే మీరు పెళ్లి విషయంలో ఏమాత్రం లేట్ చేసినా లేదా నిర్లక్ష్యం చేసినా అది సమస్యలకు దారితీయవచ్చు. సింపుల్గా చెప్పాలి అంటే ఎంగేజ్మెంట్ అయిన తర్వాత పెళ్లికి ఎక్కువ గ్యాప్ ఇవ్వకండి. చాలామంది ఈ రోజుల్లో నిశ్చితార్థం జరిగాక 6 నెలలు, ఏడాది తర్వాత పెళ్లి చేసుకుందామని ప్లాన్ చేస్తారు. కెరియర్ సెట్ అవ్వాలనో వీసా రావాలనో వెయిట్ చేస్తారు. కానీ మకర రాశివారు 2026లో అలా చేయకూడదు. ఎంగేజ్మెంట్ అయిన వెంటనే సాధ్యమైనంత త్వరగా పెళ్లి డేట్ ఫిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఎక్కువ గ్యాప్ వస్తే ఈలోపు జాతకరీత్యా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చి సంబంధం దెబ్బతినే ఛాన్సుంది, లేదా వేరే ఏవైనా కారణాల వల్ల పెళ్లి ఆగిపోయే ప్రమాదముంది. అందుకే శుభస్య శీఘ్రం అని వెంటనే పెళ్లి చేసేయడం ఉత్తమం. అలాగే అక్టోబర్ 31వ తేదీ తర్వాత మళ్లీ టైం కొంచెం డల్గా మారుతుంది. వివాహానికి అంత మంచి సమయం కాదు అని పండితులు అంటున్నారు. కాబట్టి ఆ లోపే అంటే అక్టోబర్ లోపే మీరొక ఇంటివారైపోతే లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు చెప్పిన ఈ 5 రాసులవారు 2026లో పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉండండి. అయితే కేవలం జాతకం బాగుంది కదా అని ఇంట్లో కూర్చుంటే పెళ్లైపోదు కదా. మీరు కూడా మీ వంతు ప్రయత్నం చేయాలి. మొదటిది, మీరు మీ మ్యాట్రిమనీ ప్రొఫైల్స్ని అప్డేట్ చేసుకోండి. కొత్త ఫోటోలు పెట్టండి. మీ బయోడేటాని అందరికీ షేర్ చేయండి. రెండవది, మీ ఆరోగ్యం మరియు ఫిట్నెస్ మీద శ్రద్ధ పెట్టండి. వీనస్ ప్రభావం బాగుండాలి అంటే మనం అందంగా ఆరోగ్యంగా తయారవ్వాలి. మూడవది, మీరు ఎవరినైనా ప్రేమిస్తుంటే ధైర్యంగా ఇంట్లో మాట్లాడండి. ఇది చాలా మంచి సమయం. భయపడితే మంచి అవకాశాన్ని మిస్ చేసుకుంటారు. నాలుగవది, పరిహారాలు. ఒకవేళ మీకు చిన్న చిన్న దోషాలు ఉన్నాయని అనిపిస్తే ప్రతి గురువారం గుడికి వెళ్లటం, నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం వంటివి చేయండి. దీనివల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
మొత్తంగా చూసుకుంటే ఈ 2026వ సంవత్సరం మేష, వృషభ, కర్కాటక, తుల మరియు మకర రాసుల వారికి పెళ్లి పరంగా, రిలేషన్షిప్స్ పరంగా చాలా అద్భుతంగా, అమోఘంగా ఉండబోతోంది. గ్రహాలన్నీ మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఇన్నాళ్లు మీరు పడిన కష్టాలకు, చేసిన నిరీక్షణకు ఫలితం దక్కబోతోంది. కాబట్టి మీరు నెగటివ్ ఆలోచనలు పక్కన పెట్టి చాలా పాజిటివ్ మైండ్తో పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టండి. ఖచ్చితంగా విజయం మీదే అవుతుంది. అయితే చివరగా ఒక చిన్న మాట. ఇక్కడ చెప్పిన విషయాలు ఆస్ట్రాలజీ ప్రకారం జనరల్గా ఆయా రాసుల వారికి వర్తించే విధంగా చెప్పబడ్డాయి. కానీ పెళ్లి అనేది జీవితంలో చాలా ముఖ్యమైన విషయం. అది లైఫ్ లాంగ్ ఉండే బంధం. కాబట్టి మీరు ఏదైనా ఫైనల్ డెసిషన్ తీసుకునే ముందు లేదా సంబంధం ఖాయం చేసుకునే ముందు మీ పర్సనల్ జాతకాన్ని, అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం ఆధారంగా ఉండే వ్యక్తిగత జాతకాన్ని ఒకసారి మంచి పండితుల దగ్గర లేదా ఆస్ట్రాలజర్స్ దగ్గర చూపించుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఒక్కొక్కరి జాతకంలో గ్రహాల డిగ్రీలు వేరువేరుగా ఉంటాయి, దశ అంతర్దశలు వేరుగా ఉంటాయి. దాన్ని బట్టి ఫలితాల్లో చిన్న చిన్న మార్పులు ఉండవచ్చు. ఏదైనా మంచిది ఒకసారి చెక్ చేయించుకుంటే మనకొక భరోసా ఉంటుంది కదా. ఏది ఏమైనా ఈ కొత్త సంవత్సరంలో మీ కలలన్నీ నెరవేరాలని, మీకు నచ్చినా మిమ్మల్ని అర్థం చేసుకునే బెస్ట్ లైఫ్ పార్ట్నర్ దొరకాలని మనసారా కోరుకుందాం. మీ దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలని ఆశిద్దాం. పెళ్లి కానివారికి పెళ్లిళ్లవ్వాలని, అయినవారికి లైఫ్ బాగుండాలని కోరుకుంటూ అందరికీ 2026లో శుభం జరగాలని ఆశిద్దాం. All the best. రాబోయే కొత్త సంవత్సరం మీ జీవితంలో కొత్త వెలుగులు నింపాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినోభవంతు.